పిఠాపురం.
ఉమ్.
సో ఇండివిజువల్గా డిస్కస్ చేస్తే సో పిఠాపురం పరిస్థితి ఎలా ఉంది?
ఉమ్.
మీకు వచ్చిన ఉమ్,
నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, పిఠాపురం అని అడిగారు, మీరు చెప్తాను.
ఉమ్,
ఉత్తిపురానికి మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా.
లేదు.
మరి జనాలు కూడా
ఉమ్,
ఎక్కడుంటారో ఏం చేస్తారో ఏంటో తెలీదు. pawan kalyan గారు ముందే బిజీ అనే విషయం అందరికీ తెలుసు.
అవును.
అలాంటప్పుడు ఎక్కడో చోట ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎందుకు అబ్బాయి ఈయనకి వేయడమని అనుకోరా?
ఉమ్, ఉమ్,
టక్ ఆఫ్ ఫైట్ జరిగిన ఆ ఫైవ్ పర్సెంట్లోనే అక్కడ గెలుపు ఓటమి అనేది జరుగుతుంది.
ఓకే. అంటే అంటే మీకు తెలిసిన సర్వే ఇప్పుడు ఆరా మస్తాన్ గారి సర్వేలో pawan kalyan గారు వస్తారు అనేది ఆయన ఇచ్చింది.
ఎవరికి భారీ మెజారిటీ రాదు. నో, టైట్ ఫైట్, అది టైట్ ఫైట్.
సో మీరు టైట్ ఫైట్, అది పిఠాపురం అనేది tight fight.
Maybe Aara Mastan ఆయనకి ఇంకా పబ్లిసిటీ పెంచుకోవడం కోసము కుప్పము, జగన్మోహన్ రెడ్డి, తర్వాత లో నారా లోకేష్ గురించి, పిఠాపురం గురించి ఇట్లాంటివి మాట్లాడాడు.
ఉమ్,
ఎందుకంటే మేబీ ఆయన దాని మీద ఫోకస్ పెట్టి పబ్లిసిటీ పెంచుకోవడం కోసం అని ఉండొచ్చు తప్ప స్పెసిఫిక్గా చెప్పాలంటే
ఉమ్, ఉమ్, ఉమ్. పిఠాపురం టైట్ ఫైట్ అంటారు.
పిఠాపురం టైట్ ఫైటే, కుప్పం కూడా టైట్ ఫైటే, తర్వాత లోకేష్ కంటెస్ట్ చేస్తున్న మంగళగిరి కూడా టైట్ ఫైటే.
ఓకే. మంగళగిరి, బట్ మంగళగిరి లోకేష్ గారు కన్ఫర్మ్ అనేది వినిపిస్తుంది. సో మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి టైట్ ఫైట్ అంటారు
ఎవరు చెప్తున్నారు అంటే మీకు మంగళగిరి అంటే నేషనల్ హైవే దగ్గర రోడ్డు స్టార్టింగ్ దగ్గర నుంచి ఉండవల్లి రోడ్డు బ్రిడ్జ్ వరకు ఉంటే ఆ ఏరియా మొత్తం మంగళగిరి.
అనేది నా పర్ఫెక్షన్ కాదు.
నో నో నో, మీ చెప్పింది కరెక్టే. ఆ రూట్ని బెల్ట్ని చూసుకుని అందరూ ఖచ్చితంగా కన్ఫర్మ్ అని అంటున్నారు.
సో ఓవరాల్ సినారియోలో
బట్ అక్కడికి వచ్చే జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారో అది చూడండి ఫస్ట్. ఆ రోడ్డు ఫిల్ అవ్వాలంటే పక్కనున్న మండలాలు, విలేజ్లు అక్కడి నుంచి జనాలు వస్తున్నారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళట్లా. వాళ్ళు రాలేదనుకోండి ఈ రోడ్డు ఫిల్ అవ్వదు. అది అర్థం చేసుకోవాలి అందరూ.
ఓకే. సో మంగళగిరి కూడా టైట్ ఫైట్ అంటారు.
Mangalagiri tight fight.
And ఇప్పుడు నగిరి సార్, రాజు రోజా గారు కంటెస్ట్ చేసిన ప్లేస్, సో అక్కడ ఎలా ఉంది పరిస్థితి?
Nagari one second, tight fight, గెలిచినా ఓడినా ఒక మూడు నాలుగు వేల ఓటుతో ఉంటుంది
ఒక మూడు నాలుగు వేల ఓట్లతోటి ఉన్నది, అక్కడ కూడా tight fight.
అంతే. tight Tight గెలిచినా ఓడినా మూడు నాలుగు వేల ఓటుతో డిఫరెన్స్ ఉంటుంది అంతే అంతే.
okay, సరే, అంతే అంతే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. అండ్ పులివెందుల, పులివెందుల ఎలా ఉంది పరిస్థితి?
జగన్ గారికి లాస్ట్ టైం వచ్చినంత మెజారిటీ రాదు, మెజారిటీ తగ్గుతుంది.
తగ్గుతుంది. సో దీనికి కారణము షర్మిల గారు అనుకోవచ్చా?
Not about Sharmila అండి. షర్మిల అసలు నథింగ్, జీరో.
ఓకే, బట్ ఆవిడ వల్ల ఓట్లు చీలాయి అన్నది వినిపిస్తుంది.
ఆవిడ వల్ల ఓట్లు ఏదైనా కాంగ్రెస్ పార్టీకి వచ్చాయేమో కానీ ఆమె వల్ల ఆమెకు పెద్ద బెనిఫిట్ లేదు. First of all zero, అసలు ఆమెను క్యాలిక్యులేషన్ చేయాల్సిన అవసరమే లేదు అక్కడ.
okay ఓకే.
ఎందుకంటే ప్రజలంతా అక్కడ అక్కడ రాణించడం చేయడం ఏం లేదు. రీజనింగ్స్ చాలా ఉన్నాయి. ఆ రీజనింగ్స్ డీటెయిల్ ఎలాబరేషన్ రీజనింగ్ అనేది ఇంకా పెద్ద డిబేట్ సెషన్ అది.
సో సో చాలా పెద్ద డి డిబేట్ వెళ్ళారు.
అంత అక్కడ ఇష్యూస్ ఏం లేవు.
సో పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం
పులివెందులో జగన్ గెలుస్తారు కానీ అంత మెజారిటీ రాకపోవచ్చు. ఎందుకంటే సి మెజారిటీ తగ్గుతుంది.
బట్ ఆయనే కదా.
ఓట్స్ డివిజన్స్ జరిగినప్పుడు ఆ మెజారిటీ రాదు, మెజారిటీ తగ్గుతుంది, గెలుస్తారు అంతే.
ఓకే. అండ్ కుప్పం, కుప్పం ఎట్లా ఉంది పరిస్థితి?
టైట్ ఫైట్ ఉంది అక్కడ కూడా.
Okay
గెలిచినా ఓడినా ఒక ఐదు వేల ఓట్లతోనే chandrababu నాయుడు గారు గెలవడం కానీ ఓడిపోవడం కానీ జరుగుతుంది.
okay. So tight fight ఉంది.
భారీ మెజారిటీతో అయితే ఉండదు, టైట్ ఫైట్ ఉంటుంది.
ఓకే. అండ్ ఇప్పుడు బాలకృష్ణ గారు కంటెస్ట్ చేస్తున్న హిందూపురం,
హిందూపూర్ హిందూపూర్ బాలకృష్ణ గారికి స్కోప్స్ ఉన్నాయి.
ఓకే
ఒకవేళ ఓడినా గెలిచినా ఐదు నుంచి పదివేల మధ్యలో ఉంటుంది.
ఓకే సో కుప్పం అయినా అంతే, హిందూపురం అయినా అంతే కూడా. సో ఐదు మూడు నాలుగు లేదా నాలుగు ఐదు గెలవడానికి.
స్కోప్స్ బాలకృష్ణ గారికి ఉన్నాయి, కానీ గెలిచినా ఓడి గెలవడానికి గెలిచినా ఓడినా ఐదు పదివేల మధ్యలోనే ఉంటుంది.
ఓకే. సో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి తక్కువ మెజారిటీ వస్తుంది, బట్ ఆయనే అన్నట్టుగా కొంచెం
మెజారిటీ అంటే ముప్పై వేలు నలభై వేలు ఆ ఆ మధ్యలో మెజారిటీలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఉంటుంది. ఓకే. సో హిందూపురం కానీ కుప్పం కానీ ఒక మీరు చెప్పినట్టు నాలుగైదు వేల ఓట్లతో రావచ్చు, ఎవరైనా రావచ్చు.
ఎస్, అంతే అంతే.
ఓకే. సో నగిరి అయితే రోజా గారిది మీరు కూడా మీరు చెప్పినట్టు మూడు టైట్ ఫైట్ అని చెప్పేసి అంటున్నారు.
టైట్ టైట్ ఫైట్ రోజా గారిది కూడా టైట్ ఫైట్, మంగళగిరి కూడా టైట్ ఫైటే, టైట్ ఫైట్.
ఓకే. సో మంగళగిరి అయితే మీరు చెప్పినట్టు టైట్ ఫైట్ ఉంది.
అది ఎవరికి వస్తుందని చెప్పలేము. ఈవెన్ ఇప్పుడు మీరు అన్నట్టు పిఠాపురం కూడా ఎవరికి వస్తుందని చెప్పలేము.
సో ఓవరాల్గా రాయలసీమ సినారియో తీసుకుంటే ఎట్లా ఉంటుంది సార్ పరిస్థితి?
రాయలసీమ సినారియోలో మోస్ట్లీ మీకు కడప స్వీప్ చేస్తుంది, కర్నూలులో మంచి సీట్స్ వస్తున్నాయి, చిత్తూరులో మంచి సీట్స్ వస్తున్నాయి, అనంతపురంలో వైసీపీకి అనంతపురంలో మంచి సీట్లు వస్తున్నాయి, నెల్లూరులో మంచివి వస్తున్నాయి, ఒంగోలు అంటే ప్రకాశం డిస్టిక్ మంచిగానే వస్తున్నాయి, అండ్ గుంటూరు ఓకే పర్లేదు.
కడప, కర్నూలు వైసీపీకి అంటుంది, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు ప్రకాశం ఎట్లా ఉంది సార్ అసలు? యాక్చువల్గా ఇప్పుడు టీడీపీకి ఎడ్జ్ ఉంది అనేసి మాట ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
లేదు లేదు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి, fifty fifty ఉన్నాయి, Fifty fifty రేషియోస్లోనే ఎక్కువ ఉన్నాయి.
So Guntur Prakasam okay.
ఇకపోతే ఎక్కువగా మీకు కనిపించేది అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఆ ఏరియాలోనే ఎక్కువగా మీకు కూటమి కూటమి మళ్ళీ విజయనగరం, విశాఖపట్నం కూడా ఎక్కువ వైసీపీకే ఉంది, వైసీపీకే ఉంది.
So ఉభయ గోదావరి జిల్లాలో ఎట్లా ఉంది? కూటమి ఎక్కువ వైసీపీ. బట్ ఇక్కడ కేకే గారి సర్వేలో మాత్రం విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ పట్ల ఈ ఏరియాస్ తీసుకుంటే అసలు వైసీపీ జీరో అని ఇచ్చారు ఆయన.
మేబీ ఆయన కోన్ బడేగా కరోడ్పతి కాంటెస్ట్లో ఆయనకి ఏమైనా కాంటెస్ట్ ఉందేమో
ఆయన వాళ్ళు ఎన్ని సీట్లు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లో కూడా ఓడిపోతారని, టీడీపీ కానీ కూడా జనసేన కానీ వీళ్ళు ఖచ్చితంగా వస్తారనేది.
మీ అంటే ఇప్పుడు ఆయనకు వచ్చిన డేటా అలా ఉండొచ్చు, సో ఆ డేటాను బేస్ చేసుకుని ఆయన రిపోర్ట్ ఇచ్చి ఉంటాడు. ఇప్పుడు అది రైట్ are wrong అని చెప్పేసి నేను జడ్జ్ చేయను, ఎందుకంటే అది ఆయన డేటా, ఆయనకు సంబంధించిన రిపోర్ట్ కాబట్టి. సో ఆయన ప్రిడిక్షన్ చేసిన దాంట్లో మేబీ హీస్ రైట్, నా ప్రిడిక్షన్ దాంట్లో నేను రైట్. సో అది రాంగ్ are right అనేది I cannot judge, నేను జడ్జ్ చేయలేను కూడా యాక్చువల్గా.
okay. సో జనరల్గా మనకి ఈ సర్వే టైం పీరియడ్ ఎంత తీసుకుంటారు సార్ జెన్యున్గా, అంటే మనం ఓవరాల్గా కవర్ చేయడానికి?
ప్రీ పోల్ అయితే ఎక్కువ రోజులు పడుతుందండి, పోస్ట్ పోల్ అనేది మీకు maximum one to two days అంతే.
ఓకే ఓకే. అది పోస్ట్ పోల్ అనేది ఓట్లు అయిపోయిన తర్వాత చేసేదే కదా?
అయిపోయిన తర్వాత ఓటింగ్ జరిగే టైము అయిపోయిన తర్వాత చేసేది
అదే. సో బిఫోర్ చేసేది మొత్తం ప్రీ పోల్ అంతే.
ప్రీ పోల్, ప్రీ పోల్ అంతే.
సో ప్రీ పోల్ అనేది ఒక three months two months depends upon that.
అది త్రీ మంత్స్ టూ మంత్స్ అని ర్యాండమ్ జరుగుతూనే ఉంటుంది, అది Continuation process జరుగుతూ ఉంటుంది.
Okay. అంటే కొంతమంది విశ్లేషకులు చెప్పడం ఏంటంటే ఒక ఏరియా వరకు ఒక రెండు వందల యాభై అట్లా కొంత కొంతవరకు చేసి దాన్ని ఓవరాల్గా బేరీజ్ వేసి ఒక కంక్లూజన్ ఇస్తారు అని చేస్తున్నారు.
అది అది జనరల్గా అందరు చేస్తున్నారు, కానీ అది రాంగ్.
ఓకే.
మేము మినిమం టు మినిమం ఎలా లేదంటే కూడా ఒక ఇరవై నుంచి నలభై వేల మధ్యలో శాంపిల్స్ తీస్తాం. ప్రతి మేము నలభై వేల వరకు శాంపిల్స్ తీస్తాం.
ఇరవై వేల నుంచి ఓకే
ఎందుకంటే మేము తీసుకునే ఫార్ములాస్ డిఫరెంట్. అది ట్రేడ్ సీక్రెట్ కాబట్టి నేను చెప్పట్లేదు మీకు, but that formulas totally different.
చెప్పకూడదు. Okay fine.
మేము యూజ్ చేసే మెథడాలజీ వేరే వాళ్ళు ఎవరు యూజ్ చేయరు.